షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి నిశ్చయించుకున్న తర్వాత నేను కూడా షర్మిలమ్మ బాటలోనే నడవాలని, ఆమె బాటలో నడుస్తూనే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ అధినాయకులతో అందరితో కూడా కలిసి నేను పనిచేయాలని చెప్పేసి నిశ్చయించుకొని ఈ రోజున మరి వ్యక్తిగతమైనటువంటి కుటుంబం పరమైనటువంటి వాళ్ళ అబ్బాయి పెండ్లి నిమిత్తం షర్మిలమ్మ గారు, బ్రదర్ అనిల్ గారు, విజయమ్మ గారు, వధూవరులు వాళ్ళందరూ కూడా వస్తున్నారని చెప్పి తెలుసుకొని వాళ్ళని కలవటానికి ఇక్కడికి రావటం జరిగింది.
అంటే ఇప్పుడు మీరు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ దాదాపు 10 సంవత్సరాలుగా కనిపించకుండా ఉన్న పార్టీ ఈ రోజు కొత్తగా వచ్చినప్పుడు దీన్ని నిలబెట్టడానికి తీసుకునే కార్యాచరణ ఎలా ఉండొచ్చు? అంటే ఆర్కే రాకతో మొత్తం మారుతుందని మీరు ఎంతవరకు?
అట్లే ఉండదండి. ఆర్కే రావటం, ఆర్కే రాకతోటి ఊపులు ఇవన్నీ కరెక్ట్ కాదు. ఎందుకంటే స్వాతంత్రానికి ముందు పుట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ నిరంతరం ఈ దేశం యొక్క అభివృద్ధిలో, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని నిలపటంలో పనిచేసింది అనేది మనందరికీ తెలిసిందే. మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళమే. గత 10 సంవత్సరాలు మరి మేము అందరం ఎవరూ లేకపోయినా కూడా కాంగ్రెస్ పార్టీ మరి ఈ రాష్ట్రంలో తన మనుగడను కొనసాగిస్తూనే ఉంది. పైగా కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పేసి విభజన సమయంలో హామీ ఇవ్వటం జరిగింది. 2014 నుంచి 2019 వరకు కూడా అప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కానివ్వండి, తెలుగుదేశం ప్రభుత్వంలో మరి కలిసి ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానివ్వండి, వాళ్ళిద్దరూ ఉండి కూడా ప్రత్యేక హోదా తీసుకురాలేకపోవటం. మరి ఇవాళ గౌరవ ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ప్రత్యేక హోదా దిశగా అడుగులు వేయకపోవటం, కాంగ్రెస్ పార్టీ ఈరోజు చెప్తా ఉంది. బహుశా రాహుల్ గాంధీ గారు కానివ్వండి, వాళ్ళందరి స్టేట్మెంట్లు కూడా మనం చూస్తూ ఉన్నాము. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా మేము ఇస్తామని అంటా ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అనేది అది చరిత్ర ఉన్నంతకాలం ఉండే పార్టీ అనే సంగతి మనందరికీ తెలుసు. కాబట్టి వ్యక్తుల యొక్క ప్రాధాన్యత ఇక్కడ ఉండదని చెప్పేసి నేను భావిస్తాను.
ఎప్పుడు జాయిన్ అవబోతున్నారు సార్ షర్మిల సందర్భంగా?
అదే షర్మిలమ్మ గారు రేపు జాయిన్ అవ్వబోతా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఢిల్లీలో ఆమె ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత మరి ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రతినిధిగా ఉన్న నేను ఆంధ్రప్రదేశ్లో చేరాలని చెప్పి నేను వ్యక్తిగతంగా అనుకున్నాను కాబట్టి నేను వెళ్ళట్లేదమ్మా ఢిల్లీ.
మీరు కూడా వెళ్తున్నారు.
సో షర్మిలమ్మ గారు ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, కాంగ్రెస్ పార్టీ పెద్దలు కానివ్వండి, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు గిడుగు రుద్రరాజు గారు కానివ్వండి, వాళ్ళందరి సమక్షంలో జాయిన్ అవ్వాలని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను.
ఎవరైనా టచ్లోకి వచ్చారా సార్? ఎవరైనా వైసీపీ నుంచి ఏమైనా టచ్లోకి వచ్చారు అంటే మీతో ఎవరైనా మాట్లాడతాం కానీ,
అవి నాకు తెలియదండి, నాకు తెలియదు. నేను లేదండి, నేను అలాంటి పనులు చేసేవాడిని కాదు.
వైసీపీ
ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీలోకి వస్తామనంటే కాంగ్రెస్ స్వాగతిస్తూ ఉంది కాబట్టి ఎవరు వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళని స్వాగతిస్తుందని చెప్పి నేను భావిస్తాను.
అంటే వైసీపీలో కొంతమంది రిజైన్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు సార్.
సార్, వైసీపీ
పాత కాంగ్రెస్ గుర్తుకు వచ్చే పాత కాంగ్రెస్ నుంచి వైసీపీ జాయిన్ అయ్యి
అవి వినపడతా ఉన్నాయండి వార్తలు. అలా మేము వైసీపీలో మాకు టికెట్లు ఇవ్వలేదు కాబట్టి మేము కాంగ్రెస్లోకి వస్తామని అలా అంటా ఉన్నారు. ఆ చేర్చుకునే నిర్ణయాలన్నీ ఇంకా నేను పార్టీలో చేరినటువంటి నేను మాట్లాడటం భావ్యం కాదని చెప్పి నేను భావిస్తాను.
సార్, congress party బలోపేతానికి మీరు మీకు బాధ్యతలు అప్పగిస్తే
బాధ్యతలు అప్పగించినా బాధ్యతలు అప్పగించుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీలోకి నేను చేరిన తర్వాత ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి నా వంతు కృషి నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి తెలియజేస్తాను.
సో అంటే వైసీపీ నుంచి బయటకు ఉన్నప్పుడు కూడా మీరు చాలా స్ట్రాంగ్గా వర్క్ చేశారు. అయినప్పటికీ కూడా వైసీపీ నుంచి మీ అంతట మీరే బయటకు వచ్చేసారు. ఈ రెండింటికి మధ్యన రీజన్ ఏంటి? ఏంటి అంత?
నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఖచ్చితంగా చెబుతానండి ఆ విషయాలు. ఎందుకంటే నేను జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైతే congress party నుంచి బయటకు వచ్చారో ఆ రోజునే జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడవటం జరిగింది. ఆ రోజు నుంచి నిన్నటి వరకు వైసీపీలో ఉన్నంతకాలం కూడా నేను ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ congress party బలోపేతానికి ఏ విధంగా పనిచేశాను, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం రావడానికి ఏ విధంగా పనిచేసుకున్నాను అనేది ఈ రాష్ట్ర ప్రజలు చూశారు. అదేవిధంగా తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి నేను చేరిన తర్వాత కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి నా వంతు కృషి నేను చేస్తాను.